Welcome to our channel. మంగళయోగంతో ఈ రాశుల వారికి తిరిగేలేదు, మట్టి పట్టుకున్న బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శక్తివంతమైన మంగళయోగం ఈ రాశి వారి జీవితంలో కొత్త వెలుగునిస్తుంది. గురు, శుక్ర, బుధ, కుజ గ్రహాల సంచారంతో ఈ యొక్క యోగం ఏర్పడింది. దీనివల్ల ఈ రాశిలో విపరీత ధనయోగం ఏర్పడబోతుంది. గురు, శుక్ర, బుధ, కుజ గ్రహాలు మంచి స్థానాల్లో మారాయి. దీంతో శక్తివంతమైన మంగళయోగం ఏర్పడింది. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కుజుడు మీ లగ్నంలో ఉండి గురువుతో కలవటం వల్ల బలమైన మంగళయోగం ఏర్పడింది. ఆగిపోయిన పనులు వేగవంతంగా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో కూడా ఎన్నో మంచి మంచి అవకాశాలు రావడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త ఇల్లు, వాహనం కొనే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసంతో మంచి నిర్ణయాలు తీసుకుని మంచి ఫలితాలు పొందుతారు. ప్రభుత్వ పనులను అడ్డంకులన్నీ కూడా తొలగడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి గురువు మీ లాభస్థానంలో ఉంటాడు. అక్కడ శుక్రుడు పంచమంలో కలుస్తాడు. ఇది మంగళయోగాన్ని ఏర్పరుస్తుంది. మీకు రాజులాంటి గౌరవము దక్కుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత బాధ్యతలు దక్కుతాయి. జీతము పెరుగుతుంది. అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి యొక్క మంగళయోగం కీర్తి ప్రతిష్టలు ఇస్తుంది. గురువు మద్దతు మీకు ఉంటుంది. కుజుడు ఉచ్చస్థానంలో ఉండటం వలన పెద్ద పురోగతి సాధిస్తుంది. మీ అప్పులన్నీ తిరుగుతాయి. వ్యాపారంలో ముందుకు సాగుతారు. కొత్త పెట్టుబడుల ద్వారా ఊహకందనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.